హాయ్ హలో ఫ్రెండ్స్, చూడండి ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా ఫ్రెండ్స్. అయితే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని చెప్తుంటారు కదా. చూడండి మా ఇంటి దగ్గర జిల్లెలగూడ గ్రామము మాది. వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటుందని మీకు ముందు నా ఛానల్లో చెప్పాను కదా వీడియోలో. అయితే ఇక్కడ ఉత్తర ద్వారంలోనే ఉంటాడు ఫ్రెండ్స్ వెంకటేశ్వర స్వామి మత్స్యావతారుడై. అయితే ఇది చాలా పురాతనమైన గుడి కదా ఫ్రెండ్స్. అన్ని చోట్లలోనేమో వేరే దిక్కులో ఉంటారు కదా దేవుడు విగ్రహాలు గుడులు, కానీ ఇక్కడ మాత్రం ఉత్తర ద్వారంలోనే వెలిసిండు ఫ్రెండ్స్. చాలా పాత గుడి కదా ఇది. అయితే చూడండి మేమైతే ఈ విధంగా లోపలికైతే వెళ్ళాము. చూడండి విగ్రహాలను ఎంత బాగా డెకరేషన్ చేశారో. ఇంకా మేము అక్కడ గజస్తంభం దగ్గర గరుడు ఉంటాడు కదా, అక్కడైతే దర్శనం అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత పబ్లిక్ వస్తారో చుట్టుపక్కల ప్రదేశాల నుంచి, అంత ఊర్లల నుంచి, సిటీల నుంచి చాలామంది వస్తారు ఫ్రెండ్స్. తిరుపతికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడ సాక్షాత్తు ఉత్తర ద్వారంలోనే వెలిసిండు కదా. అయితే ఇంకా దర్శనం చేసుకొని అయితే ఇక్కడ మేము వెనక నుంచి వెళ్ళాలి. ఇక్కడ టెంకాయలు అయితే కొడతారు ఫ్రెండ్స్. ఇంకా వెనక నుంచి వెళ్ళే దారిలో అయితే ఆయన అవతారాలన్నీ ఇలా విగ్రహాలుగా చేసి పెట్టారు ఫ్రెండ్స్. అన్నీ దర్శనం చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తారు భక్తులంతా. అన్ని రూపాలు ఈ విధంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. చాలా బాగా ఇంకా అందరూ ఇలా దర్శనం చేసుకుంటూ వస్తారు. అన్ని అవతారాలు ఎత్తాడు కదా శ్రీమన్నారాయణుడు, అన్ని అవతారాలు ఇలా విగ్రహాల రూపంలో చేసి పెట్టారు ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఇక్కడైతే శ్రీమన్నారాయణుడు విష్ణుమూర్తి శేషశయనంపై పవలించే ఉంటాడు కదా, అలా అయితే పెట్టారు. అందరూ అక్కడ కూడా మొక్కుకుంటారు ఫ్రెండ్స్. ఈ విధంగా జిల్లెలగూడ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా విగ్రహాలు ఇలా అయితే ఇక్కడ శటగోపురం పెట్టి అక్షంతలు అయితే వేస్తారు ఫ్రెండ్స్. ఇంకా శివాలయం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ కూడా జనాలు చాలా. ఇక్కడ బయట ఒక లింగం అయితే ఉంది ఫ్రెండ్స్. కొత్త లింగం లోపల పెట్టారు. ఇంకా ఇక్కడైతే అభిషేకం చేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.